రోడ్డు వద్దు, విలేజ్ నుండి రోడ్డు వద్దు, విలేజ్ నుండి రోడ్డు వద్దు, విలేజ్ నుండి రోడ్డు వద్దు, విలేజ్ నుండి రోడ్డు వద్దు.
జనాల కోసమా లేకపోతే ఎవరి కోసం? మరి జనాలు ఉన్న వాళ్ళనే ఎల్లదంగి రోడ్డు మీద పెట్టు, రోడ్డు మీద కట్టిర్రు మాకు. మరి ఆయన అంటే ఆయన అడుగుతాడు, ఆయన అంటాడు, ఈయనకి ఏం అవసరం, ఈయన గవర్నమెంట్ ఎంప్లాయ్ ఊరుకోవాలి, ఈయనకేంది? ప్రజల కోసం మీరు ఊరుకోరు, సపరేట్ ఊరుకోరు, రాదు వచ్చేటోళ్ళు రాని. పరిష్కారం ఏంది రా? గీడ గీడ రోడ్డు వెడల్పు చేసి బైపాస్ చేసుకోండి, బైపాస్ చేసుకోండి. అర్థం ఎవరు? మరి వాళ్ళు ఏదైనా చేసుకొని ఊరే సరేనా, రెండో మూడో
యంత్రాంగం, ప్రభుత్వ యంత్రాంగం, పేదలకు న్యాయం. బైపాస్ నుంచి రోడ్డును వెంటనే బైపాస్ నుంచి తరలించాలి.
రోడ్డు చేయాలన్నట్ట చేయొద్దన్నట్ట? ఒక్కరు ఒక్కరు మాట్లాడు. బైపాస్ చేయండి, మీ తరఫున మేము కూడా సహకరిస్తాం 100%. వినండి, మాతోనే రండి, ఎంఆర్ఓ ఆఫీస్ కాడ కూర్చోండి, లేకపోతే ఆర్టీఓ ఆఫీస్కి పోదామా, ఎంఆర్ఓ ఆఫీస్కి పోదామా, అక్కడ పోయి మాట్లాడదాం. ఎందుకంటే వినండి, ఎంఆర్ఓ గారు ఉన్నారు, నేను ఉంటా, మా ఎస్ఐ గారు కూడా ఉన్నారు. ఆడ పోయినాక మేము మీకు పూర్తి సహకరిస్తాం. ఎలాంటిది కూడా న్యూసెన్స్ ఉంటుంది. చిన్నపిల్లలు ఉంటారు, అర్థం చేసుకోండి. చిన్నపిల్లలు బస్సులలో ముసలోళ్ళు ఉంటారు, పెద్ద మనుషులు ఉంటారు, అర్థం చేసుకో, చాలా సేపు అవుతుంది. మీరు ఒక్కసారి
మీరు బస్సులు ఉన్న వాళ్ళ గురించి ఆలోచిస్తారు. ఒక్కొక్క
ఇప్పుడు ఎంఆర్ఓ గారు
మాకు అష్యూరెన్స్ ఇక్కడికి వచ్చి ఎంఆర్ఓ గారు రమ్మనండి.
మీరు రావడానికి ఎంతసేపు పడుతుంది?
ఇది మీరు ఫస్ట్ సారి కదా చేయవలసింది. నెక్స్ట్ టైం కానియకుండా మేము మా ఎస్ఐ గారు మేము పూర్తి సహకరిస్తాం. ఇప్పుడు ఎంఆర్ఓ గారు కూడా అందుబాటులో లేడు, వాస్తవంగా లేడు.
డిప్యూటీ ఎంఆర్ఓ రమ్మనండి సార్. సార్, ఎంఆర్ఓ బదులు డిప్యూటీ ఎంఆర్ఓ రమ్మనండి.
రెవెన్యూ వాళ్ళు ఎవ్వరు లేరు. మేము ఫస్ట్ వాళ్ళకి ఎస్ఐ గారు ఫోన్ చేసిండు. మీరు ఈ ఒక్కసారి మీరు అక్కడికి వచ్చి కూర్చుంటే 2 గంటలల్లో, గంటన్నర లోపల ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు అందరూ వస్తున్నారు.
ఆర్ఎంఓ రమ్మనండి.
నేను వచ్చిన కదా, వినండి, వినండి.
శాంతి భద్రతలు మాకు రెవెన్యూ నుంచి కావాలి, రెవెన్యూ నుంచి కావాలి. వాళ్ళు నష్టపరిహారం ఇచ్చిన
మాట్లాడియాను సార్, ఫోన్లో మాట్లాడియాను.
ఇబ్బంది పడతారు.
వాళ్ళు ఎక్కడ పోయినా వాళ్ళు వచ్చి అక్కడ కూర్చుంటాం సార్, మీరు ఏం చెప్పకండి.
మొత్తం
మాకు ఏం చూపెట్టండి, వాళ్ళు వచ్చేదాకా
ఎంతమంది వస్తారు అక్కడ దాకా? ఎంతమంది వస్తారు సార్? ఇక్కడికి ఒక్కసారి వస్తే అయిపోతుంది కదా. మేమందరం ఆడికి పోయే బదులు ఒక్కసారి ఇక్కడికి వస్తే అయిపోతుంది కదా.
మొత్తం పోతే.
మీ వాడికి అత్త ఏమైతుంది? వాళ్ళే మాట్లాడారు అంటారు. మరి ప్రజల ముందు మాట్లాడుర్రి.
నిమిషాలు రావచ్చు, 5 నిమిషాలు రావచ్చు సార్.
పబ్లికే సార్, వీళ్ళు కూడా పబ్లికే సార్, వీళ్ళు కూడా జనాలే, వాళ్ళే జనాలు కాదు, వీళ్ళు కూడా జనాలే, వీళ్ళు కూడా జనాలే.
ఇప్పుడు నా కడుపుకు కాలుతుందాడ. మేము కూడా జనాలే ఇక్కడ, మేము జనాలమే సార్. ఇక్కడ మేము కావాలని చేస్తలేం కదా,
వాళ్ళు ఒక గంట ఎక్కువ
కావాలని చేస్తలేం కదా.
సార్ ఒకసారి రండి, మా ఇల్లు గింత గింత కూడా ఉండలేదు, గింత జాగా కూడా లేదు సార్ మాకు.
ఎంఆర్ఓ కదా సార్ వితౌట్ నోటీస్ సార్,
అది కాదు, మీరు ఆగండి, ఆగమ్మా.
మీకు దండం పెడతాం సార్, మా ఇల్లు వచ్చి చూడండి సార్, చూడండి సార్ మాది.
చేసి రావద్దన్నా.
ఇట్లా దండం పెడితే మాకు జాగా గింత లేదు,
వితౌట్ నోటీస్ లేకుండా వీళ్ళకి
వాళ్ళు సర్వే చేస్తారు సార్.
గింత లేదు.
మాకేమైనా నోటీసులు ఇచ్చారా?
నోటీస్ ఇవ్వకుండానే వాళ్ళు
సర్వే చేసిరా? ఎందుకు సర్వే చేస్తారు? ఎవరినైనా సర్వే చేస్తారు? రమ్మనూరు సార్, సార్నే రమ్మనూరి,
ప్లీజ్
రమ్మనూరి.
ఎంఆర్ఆ రేపు వస్తాడో ఎల్లుండి వస్తాడో వచ్చేదాకా ఇక్కడ కూర్చుంటాం. ఎంఆర్ఆ వచ్చేదాకా.
ఏమైతుంది?
మేము కూడా మీకు సహకరించుకోవాలి, మేము కాదంటలేము. ఒక హాఫ్ అన్ అవర్, ఒక 1 అవర్, దానికన్నా ఎక్కువ ఉండద్దు కదా.
ఎంఆర్ఓ గారు వస్తే
అది కదబ్బా, ఇప్పుడు ఎంఆర్ఓ గారు రారు, లేవరా? అది పద్ధతి కాదు.
ఎంఆర్ఓ రాకపోతే మీరు ఏదో ఒకటి చేయాలి కదా.
ఇప్పుడు ఆఫీసర్లు అందుబాటులో లేరు.
మాకు ఇల్లు పోయినా ఇప్పుడు అట్లయినా మేము ఎండలు ఉండుడే కదా.
అది కాదే, అరే అది కాదు, ఇప్పుడు ఇక్కడ కూర్చుంటే అవుతుంది ఆ పని? ఇప్పుడు
ఇక అవుతుంది అంటే మీరు చెప్తారు కదా, అటు మీరు పైకి పంపుతారు కదా.
మీరు చెప్పేది అర్థం చేసుకో.
పేద ప్రజలకు న్యాయం. ఆర్డీఓ గారు
ఇస్తారు. నేను కూడా పర్సనల్గా మా పోలీస్ స్టేషన్ తరపున ఒక రిప్రజెంటేషన్ ఇస్తాం. ఓకే, మీ తరపున రిప్రజెంటేషన్ ఇస్తాము. ఇక్కడ వెహికల్స్ ఆపడం కరెక్ట్ కాదు. వెహికల్స్ ఆపితే మీకు తెలీదు, నేను చెప్తున్నా, కేసులు అవుతాయి. అర్థమైందా? ఒక్క పక్కన ఇవ్వండి. మీరు ర్యాలీ చేసుకోండి శాంతియుతంగా.
ఎట్లయినా చచ్చుతున్నాయి కదా సార్, ఇల్లు వెనక మేము ఉంటామా సార్?
చెప్పేది నండి, నేను చెప్పేది నండి, శాంతియుతంగా మీరు ర్యాలీ చేసుకోండి.
చచ్చుడేనా మేము? మేము కేసు పెట్టి జైల్లోనే ఉంటాం, ఇక్కడ ఇల్లు
ఏ ఆగు,
ఏ ఆగరాదు.
లేదు,
ఒక పద్ధతి ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది.
అన్నం తినకుంటున్నాం మేము పోతాం సార్.
ఆగా, మీరు పర్మిషన్ తీసుకుంటే పోలీసు వాళ్ళ దగ్గర తీసుకొని పద్ధతిగా ప్రకారంగా శాంతియుతంగా చేసుకుంటా అంటే పర్మిషన్ ఇస్తాం.
ఈ రోడ్డు మొత్తం బాధ్యత అందరి మీద పెట్టారు కేసు, అందరి మీద పెట్టారు సార్ కేసులు. మీరు పెట్టారు, మీరు కేసు పెట్టారు, ఎంత దూరం పెడతారు? మేమేమంటున్నాం, మీరేమంటారు? తీయకూరి, తీసుకుపోయి అందరినీ తీసుకుపోయి సెంటర్లో పెట్టుర్రి. పెట్టుర్రి, తేపోరు బండ్లు, బండ్లు తేపోరి.
పద్ధతే మాకు పద్ధతి సార్. ఇంత లేదు ఇల్లు, మేము ఎడ ఉంటాము?
అది
తర్వాత ఎవరు వచ్చి పెడతారు మమ్మల్ని?
వాళ్ళకి
ఎవరు వచ్చి పెడతారు? ఇప్పుడు మీరు ఇంతసేపు ధర అయితే మీరు వచ్చి, ఇంకొక ధర అయితే ఆయన వస్తాడు.
5 మినిట్స్ ఆగండి సార్, 5 మినిట్స్ ఆగండి.
అమ్మ, ఈ ధర్నాలు అనేది కరెక్ట్ కాదమ్మా.
ఏ కాదు, ఇంత ఇంటి మందం కూడా కాదు సార్.
మీరేమన్నా అంటే
మేము పోయి తీసుకెళ్తారా? పోనీ పోనీ తీసుకుపోండి.
అమ్మ, ఇది కరెక్ట్ కాదు
కరెక్ట్ కాకపోతే కాకపోయా సార్. రాసుకో, నా పేరు చూసుకో, రాసుకో. జైలు అయిపో అయిపో, టౌన్ వాళ్ళు ఉంటాం. నేను నా బిడ్డ తీసుకుపోయి రాసుకో.
అమ్మ, ప్లీజ్. ఒక్కసారి ఈ బస్సులు పోనీ.
అవసరం లేదు.
బైపాస్ తీసుకోమనండి సార్, బైపాస్ తీసుకోమనండి. అటు 50 ఇటు 50 అంటే ఇల్లు మొత్తం పోతున్నాయి.
We are also public sir.
Ambulance అంబులెన్స్ పంపించి
వాళ్ళే పబ్లిక్ సార్.
ఎట్లా తీసుకుంటారు?
లేదు, అంబులెన్స్ పంపించాం.
మళ్ళీ ఎవరంటారు? ఎవరంటారు? ఆడ పెట్టినారు
తహసీల్దార్ గారు
దానికి అటువంటి వాటికి మేము మాకు తెలియదు.
పంపించండి.
వాళ్ళే public sir. We are also public, we are also victims.
ఇవ్వకపోతే మరి మళ్ళీ తీసుకు అన్నది అందరిని తోలుకపోయి అన్ననే కూర్చుని పెట్టారు.
మేము కాదు
కూర్చుందాం పారి. ఇక్కడ ఇల్లు పోగా పోలీస్ స్టేషన్లో కూర్చుంటు కానీ
గట్లా విక్టిమ్స్ సార్. గట్లా చాలా మంది సార్. మేమంటే ఒక కూతురు ఉన్నారు గట్లా. ఒక రిప్రజెంటేషన్ పంపిద్దాం సార్,
చూడు, గ్యారంటీ అయితే సార్ మాకు ఇల్లు పోతే మేము ఎక్కడ అంటారు, ఎక్కడ పోయి ఉండు అంటారు.
ఇల్లు మొత్తం పోతుంది సార్, అక్కడ ఏం లేకుండా లేకపోతే మందు డబ్బా.
నిలబట్టి పెద్ద మనిషి మీరు వచ్చేమో ఏం కట్టి ఇక్కడ మాకు కాదు సార్, మాకు గుంటలు ఇల్లు లేదు, మొత్తం పోతుంది. మీరు వచ్చి కూర్చోరండి, మాకు అవసరం లేదు, మాకు మా ఇల్లు మొత్తం పోతుంది.
గ్రామస్తుని సుందరగిరి విలేజ్లో దాదాపు ఒక 30 ఇయర్స్ అవుతుంది నేను ఉండబట్టి. ఒక చిన్నగా ఒక కొనుక్కొని ఒక ఇల్లు కట్టుకున్నాం. మా నాన్న కట్టించిండు ఆ ఇల్లు. ఆ ఇంట్లో మేము ఉంటున్నాము. ఇప్పుడు వేరే ఏది అంటే రోడ్డు వైడింగ్లో నా ఇల్లు పోతుంది. పూర్తిగా ఒక గుంట స్థలంలో 6 రూములు ఉన్నవి, 3 ఫ్యామిలీస్ ఉంటాయి అందులో. నాకు హోటల్ ఉంది, మా తమ్ముడికి హోటల్ ఉంది, మా అమ్మ నాన్న గిట్ల ఉంటారు. 3 ఫ్యామిలీస్ ఉంటాయి. మొత్తం 6 రూమ్లు మొత్తం కంప్లీట్ వెళ్ళిపోతుంది. ఒక లాట్రిన్ బాత్రూమ్ మాత్రమే మిగులుతుంది. నాకు బయట ఎలాంటి సోర్సెస్ లేవు. ఖాళీ ఒక హోటల్ మీదనే బతకడము. ఖాళీ ఫ్యామిలీ ఉన్నారు, నాకు ఇద్దరు పిల్లలు, వాళ్ళ చదువులు వాళ్ళ కథ ఇవన్నీ ఎలా చేసుకోవాలి, ఏం చేసుకోమంటారు. ఈ యొక్క రోడ్ వైడింగ్లో నా ఇల్లు పోతే నేను ఎక్కడ ఉండాలి, నేను ఎలా ఉండాలి, మాకేమైనా సోర్సెస్ చూపెడతారా, లేకపోతే మేము ఒక పాయిజన్ డబ్బా తీసుకొని చావడమా? ఈ రెండింటికి మాకు సొల్యూషన్ ఇవ్వడం, వేరే ఏం.
పోతుంది సార్, మాకు ఇల్లు లేదు, మాకు గుంట జాగా కూడా లేదు, బయట వ్యవసాయ భూమి కూడా లేదు. బయట కర్మాలు కైకిలు పోయి పోతే మాకు కైకిలు పోయి ఇల్లు కట్టుకున్నా సార్. అవి కూడా ఇల్లు పోతే మేము ఏడు ఉండాలి? ఇంత ఇంచు మందం కూడా లేదు, ఇల్లు ఇంచు మందం కూడా మొత్తం పోతుంది, ఏం లేదు. బయట కూడా ఇంచు లేదు జాగా.
ఆ గూడు కూడా 3 లక్షల 30 లక్షల బాకీ తెచ్చి కట్టుకున్నాం సార్ బాకీ ఆ గూడుకు.
బాకీలు తెచ్చి అప్పులు తెచ్చి ఇల్లు కట్టుకున్నాం సార్, అది మొత్తం పోతుంది. ఇంకా అప్పులు కూడా తీరలేము మాకు. కైకిలు పోతే మాకు కర్మాలు కైకిలు పోయి పక్కలకెళ్ళి పోయి పక్కలకెళ్ళి వస్తుండు సార్. కైకిలు పోయి ఇల్లు కట్టుకుంటే బయట గుంట జాగా లేకుండా ఇంట్లో ఊళ్ళో ఇల్లు ఉండాలని ఇల్లు కట్టుకున్నాం సార్ మేము. ఆ ఇల్లు పోయినాక మేము ఏడు ఉండాలా సార్? ఎడవై బతకాలి మేము, మా పిల్లలు ఎడవై బతకాలి సార్ మాకు.
R&B department వాళ్ళు, అలాగే గ్రామ పంచాయతీ సంబంధించినటువంటి సిబ్బంది మరి రోడ్డు జాతీయ రహదారి మరి నేషనల్ హైవే చేయడానికి ఇది రోడ్డు వెడల్పు కార్యక్రమంలో భాగంగా మరి నిన్న నాకు గ్రామ పంచాయతీ సిబ్బంది నుంచి కార్యదర్శి గారు ఫోన్ చేయడం జరిగింది, చెప్పడం జరిగింది. రోడ్డు వెడల్పులో భాగంగా దాదాపు నాది కూడా 10 నుంచి 15 ఫీట్ల ప్లేసు పోవడం జరుగుతుంది. 2 ఇండ్లు ఉన్నాయి నాకు మెయిన్ రోడ్డుకే. మరి దాన్ని ఏమన్నా మీరు తగ్గిస్తే బాగుంటుంది. మిగతా మొత్తం పోయే ప్రజలు ఎవరన్నా ఉన్నా కానీ వారికి ఎక్కడన్నా మరి స్థలం చూపించి ఇండ్లు కట్టిస్తారా, మరి లేకపోతే ఏ విధంగా చేస్తారనేది పొన్నం ప్రభాకర్ గారు మరి నష్టపరిహారం కట్టిస్తారా మాకు తెలియజేయాలి. మా దగ్గర అదే రహదారి ఇప్పుడున్న రహదారి వెంబడి మరి మోరిని కట్టడం జరిగింది. ఆ మోరి కట్టడంలో భాగంగా దాదాపు నేను గత 4 సంవత్సరాల క్రితం 2 లక్షల రూపాయల జాగా సంబంధించింది, అలాగే రేకులు అన్నీ తీసేసి మోరి కట్టడం జరిగింది. దాదాపు ఒక 200 100 మీటర్ల దాకా మోరి కట్టినాక ఆపడం జరిగింది. ఆ ఆపిన తర్వాత ఆ వర్షం పడ్డప్పుడు నీళ్లు మా ఇండ్లలోకి రావడం జరుగుతుంది. మా ఇంటి పక్కన ఉన్నటువంటి 2 ఇండ్లు ధ్వంసం కావడం జరిగింది, కూలడం జరిగింది. మరి అలాగే మరి ఆ మోరిని కూడా వాళ్ళు దాదాపు క్లియర్ చేయాలి. ఏ విధంగా కట్టారో ఆ మోరిని ఏ విధంగా వాళ్ళు కట్టాలనుకుంటున్నారో రోడ్డుకు సంబంధించింది కట్టాలి. మరి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీకు అందరికీ న్యాయం జరగాలి. ఆ మోరిని సగం సగం కట్టడం వలన మరి పూర్తి చేయకపోవడం వలన వాళ్ళు తమ గత 4 సంవత్సరాల నుంచి వరదలకు ఆ మోరి పూర్తి స్థాయిలో కట్టడం పోవడం వలన వరదలు వచ్చి మా ఇండ్లలోకి నీళ్లు రావడం జరుగుతుంది. మరి దాని డ్రైనేజీ క్లియర్ కాకపోవడం వలన మరి మేము కట్టుకున్నటువంటి ఇండ్లలో మరి మిగతా ఇండ్ల వాళ్ళు నీళ్లు ఆ మోరీలకు వదలడం వలన ఈ వర్షాకాలంలో చలికాలంలో మరి కుటుంబ సభ్యులు కానీ చిన్నపిల్లలు కానీ ఎవరు కానీ మరి అది చికెన్ గున్యా, డెంగ్యూ ఇలా విష జ్వరాలు రావడం జరుగుతుంది. ఆ మోరిని త్వరితగతిన పూర్తి చేయాలి. ఈ మోరి వెనుక ఎవరైతే హస్తం ఉన్నదో వారిని గుర్తించి వాళ్ళను ప్రభుత్వం వెంటనే పూర్తి స్థాయిలో చర్యలు తీసుకొని ఆ మోరిని కట్టవలసిందిగా కోరుచున్నాము. కట్టి.
సుందరగిరి గ్రామంలో రోడ్డు సర్వేకు ఆర్ఎన్బి వాళ్ళు ఉదయమే సర్వే చేయడం జరిగింది. ఎలాంటి ముందస్తు సమాచారం లేకుండా రోడ్డు సెంటర్ నుండి 50 ఫీట్లు సెట్ బ్యాక్ అని అన్ని మార్కింగ్లు ప్రతి ఇంటింటికి ఇవ్వడం జరిగింది. దానితోని గ్రామంలో ఉన్న పేద ప్రజలు చాలామంది వాళ్ళు ఒకటేసారి హఠాత్ పరిమాణం గింత పోతుందా, నా ఇల్లు పోతుందా అనే, నా ఇల్లు మొత్తమే పోతుందా అనే ఆవేదనలో ఈరోజు ఉదయం నుండి చాలా ఆందోళనలో ఉన్నారు గ్రామ ప్రజలంతా. దీనికి తక్షణ పరిష్కారంగా గౌరవ మినిస్టర్ గారు, రవాణా శాఖ మంత్రి వారు దీనికి సరైన పరిష్కారం రవాణా శాఖ మంత్రులు గౌరవ పొన్నం ప్రభాకర్ గారు ఈ పేద ప్రజలకు న్యాయం చేయాలి.
వాళ్ళు మాట్లాడతాం.
ఎందుకంటే గ్రామంలో రోడ్డు పోతే 50 ఫీట్లు 100 ఫీట్ల రోడ్డుతోని పోతే తీవ్ర నష్టం జరుగుతుంది గ్రామంలో. దాదాపుగా గ్రామంలో ఉన్న ఇండ్లు, దాదాపుగా రోడ్డు వైపున ఉన్న ఇండ్లన్నీ పోయే అవకాశం ఉన్నది. కాబట్టి దీనికి గౌరవ మినిస్టర్ గారు తగిన నష్టపరిహారం ఇస్తారా, లేకుంటే బైపాస్ చేస్తారా, ఏదో ఒక నిర్ణయం. ఒకవేళ గ్రామం నుండే పోతే పోయే ఇండ్లకు ఏం నష్టపరిహారం ఇస్తారు అదొకటి, లేకుంటే గ్రామం నుండి బైపాస్ తీస్తే దానికైనా పర్వాలేదు, దేనికైనా ఒక పరిష్కారం అనేది ఉండాలి. హఠాత్ ఎలాంటి సమాచారం లేకుండా గ్రామంలో సర్వే చేసి ఈరోజు గ్రామ ప్రజలందరినీ ఆందోళనకు గురి చేసిర్రు. దీన్ని ముందస్తు కనీసం సమావేశాన్ని ఏర్పాటు చేసి గ్రామ ప్రజలకు ముందు ఇన్ఫర్మేషన్ ఇచ్చి చేసినా బాగుండేది. ఈరోజు ప్రజలంతా చాలా బాధపడతా ఉన్నారు. ఎందుకంటే గ్రామంలో అందరూ పేద ప్రజలే, ఎవరికి అందరూ పేద ప్రజలే, ఎవరికి ఏం ఆస్తిపాస్తులు లేవు.
అధికారులు ప్రతి వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చారు.
ఇండ్లు పోతే వాళ్ళకు ఇండ్లు మరో ఇండ్లు కట్టుకుందామంటే కూడా వాళ్ళకు ఆధారం లేని పరిస్థితి ఉన్నది. కాబట్టి దీనికి గౌరవ మంత్రివర్యులు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
సుందరగిరి గ్రామంలో నేషనల్ హైవే ఫస్ట్ ఫేజ్ కింద మరి హుస్నాబాద్ నుంచి సుందరగిరి పెద్దమ్మ టెంపుల్ వరకు మంజూరైనందున వాస్తవంగా బైపాస్ సంబంధించినటువంటి రోడ్డు సర్వే కూడా అయింది. అదేవిధంగా మరి గ్రామంలోంచి రోడ్డు పోతే ఎలా ఉంటుంది అన్నటువంటి ఒక ఉద్దేశం కొద్దీ, ఎందుకంటే గ్రామంలో రోడ్డు ఉంటే కూడా కొంచెం విలేజ్ డెవలప్మెంట్ ఉంటుంది అన్నటువంటి ఉద్దేశం కొద్దీ మరి తాత్కాలికంగా అంటే ఇక్కడ ఉన్నటువంటి ఇండ్ల వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి తెలియాలనే ఉద్దేశం కొద్దీ, ఒకవేళ పోతే మీ ఇంట్లో ఇంత మార్కింగ్ అవుతుందనే ఉద్దేశం కొద్దీ ఈరోజు సర్వే చేయడం జరిగింది. వాస్తవంగా ఇక్కడ చాలామందికి తప్పుగా మాట్లాడుతున్నారు, కానీ నిన్న కార్యదర్శి గారికి సాయంత్రము ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. ఆర్ఎండ్బి అధికారులు ఏమని చెప్పారంటే, మీరు ఇండ్లలోకి వెళ్ళండి, కార్యదర్శి గారు ప్రతి ఇంటికి రోడ్డు సైడ్ ఎవరెవరైతే ఉన్నారో ఖాళీ ప్రదేశాలు వదిలిపెడితే ఇండ్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇండ్ల వాళ్ళందరినీ ఇండ్ల దగ్గర ఉండమని చెప్పారండి. కానీ మరి కార్యదర్శి గారు చెప్పలేదనే విషయం వీళ్ళు చెప్తున్నారు. మరి అది టెక్నికల్గా వాళ్ళ సమస్య. ఎందుకు ఉండమన్నారంటే ఇది ఫైనల్ సర్వే కాదు, ఎవరు గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇది ఫైనల్ సర్వే కాదు. కేవలం గ్రామంలో నుంచి కనుక 4 వరుసల రహదారి వెళ్ళినట్లయితే ప్రతి ఇంట్లో ఇక్కడ దాకా వెళ్తుంది. దానికి మన అందరం గ్రామస్తులం అంగీకరిస్తేనే ఈ రోడ్డు వెళ్తుందని మనకు తెలియజెప్పడానికి, ఏదో మనం రోడ్డు ఏదో మీటింగ్ పెట్టుకొని మాట్లాడుకుంటే విషయం తెలియదు కాబట్టి ఒకవేళ మార్కింగ్ ఇచ్చినట్లయితే ఇక్కడ దాకా పోతుంది, వీళ్ళకి ఇంత నష్టం జరుగుతుంది, దాన్ని మనం పూడ్చగలమా పూడ్చలేమా, ఒకవేళ పూడ్చగలిగితే మనం ఇక్కడ నుంచే రోడ్డు వేసుకోగలుగుతామా, లేదు ఎవరికి అందరికీ బాగా నష్టం జరుగుతుంది పూడ్చలేమనేటువంటి పరిస్థితులలో దీన్ని బైపాస్ చేయడానికి సిద్ధంగా ప్రభుత్వం ఉంది. కాకపోతే అంటే ఊళ్ళకెళ్ళి రోడ్డు ఉంటే కొంచెం డెవలప్మెంట్ ఉంటుందనే ఉద్దేశం కొద్ది సర్వే చేయడం జరిగింది. ఇది తాత్కాలికమైనటువంటి సర్వే మాత్రమే. అంటే మనకు తెలవడానికి, ఒకవేళ మనం ఊళ్ళకెళ్ళి కనుక రోడ్డు పోతే మన ఇళ్ళకి వెళ్ళి ఇంత పోతుంది ప్లేసు, దీనిలో మనం ఏమైనా తగ్గించడానికి అవకాశం. సారు ఏం చెప్పాడంటే ఎవరు కూడా ఏ ఒక్క లబ్ధిదారు కూడా ఏ ఒక్క ఇంటి వ్యక్తి కూడా యజమాని కూడా బాధపడద్దు, ఏడవద్దు, ఈ రోడ్డు వల్ల వాళ్ళ కుటుంబం రోడ్డు మీద పడద్దు. మనం రోడ్డు వేస్తున్నామంటే 10 మంది మనల్ని మెచ్చుకోవాలి, సంతోషపడాలి, 10 కుటుంబాలు సంతోషంగా ఉండాలి తప్ప ఎవరినో రోడ్డు మీద వేసి మనం రోడ్డు వేస్తే మనకు పేరు రాదు, మనకు అవసరం కూడా లేదని సార్ ఘంటాపదంగా మాతోని పర్సనల్గా కూడా చెప్పడం జరిగింది. కాబట్టి.
మండలం సుందరగిరి గ్రామంలో ఈరోజు 4 లైన్ల రహదారి విస్తరణలో భాగంగా ఈరోజు ఆర్ఎండ్బి వాళ్ళు మరి ఇండ్లకు ఎలాంటి సమాచారం లేకుండా వాళ్ళ సర్వేలో భాగంగా కొలతలు పెట్టడం జరిగింది. ఇటీ కార్యక్రమం ఏందనగా అనేక మంది ఇల్లులు అన్ని ధ్వంసం అవ్వడానికి ఇది అదవుతుంది. దీనికి మన ప్రియతమ నాయకులు మన రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు దీనిపై దృష్టి సారించి మరి విలేజ్ అభివృద్ధికి కానీ మన బైపాస్ చేయడమా, దీని విలేజ్ అభివృద్ధి తీసుకొని మెజర్మెంట్ ఏమైనా తగ్గియడమా, వీళ్ళందరినీ మా గ్రామంలో మేమందరం కలిసి కూర్చొని మాట్లాడుకుంటాం. దాని ప్రకారమే మీరు దీనికి న్యాయం చేయవలసిందిగా తెలియజేస్తున్నాం.
గా సుందరగిరి గ్రామం వరకు 4 రోడ్ల విస్తరణ ఆల్రెడీ మనకు అది చేసిండ్రు, ఇక్కడ శాంక్షన్ అయి ఉన్నది. దానికి ఒక రకంగా బైపాస్ను కూడా సర్వే చేసిండ్రంట, మనకు గుట్ట ముందటి నుండి పోతున్నది. అదేవిధంగా మరి ఎట్లా ఉంటుంది, మరి విలేజ్లో కూడా ఎట్లా ఉంటుంది అనే టైప్లో ఇక్కడ కూడా ఇప్పుడే సర్వే జరిగిందని అంటున్నారు. మన మిత్రులు ఇక్కడ మన గ్రామస్తులు చాలా మంది పేదవాళ్ళు చాలా మంది ఉన్నారు. వారికి కొంచెం ఆస్తి నష్టం జరుగుతున్నది. వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి రోడ్డు పోతుంటే ఎట్లా మా పరిస్థితి ఏందని వాళ్ళు కూడా కొంచెం ఆందోళనలో ఉన్నారు. ఆ మాట ఇప్పుడే తెలిసింది. వీళ్ళు వచ్చి సరే అది ఏది ఏమైనా ఒకరినొకరు వచ్చి ఇక్కడ కొంచెం మా సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలనే ఆలోచన కొద్దీ వాళ్ళు వచ్చేసారు. దానికోసం మేము కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. వీలైనంత వరకు పేదవారికి ఎవరికి అన్యాయం జరగకుండా ఆల్రెడీ అందరం ఇక్కడ ఏకపక్షం అనేది ఎవరిది లేదు, అఖిల పక్షంతో ఇక్కడ మేధావులతో మంచి పెద్ద మనుషులతో అందరితో కూర్చొని ఎట్లా మన ఊరు అభివృద్ధి ఏ విధంగా అయితే బాగుంటుందని వాళ్ళని ఆలోచన చేస్తాం. ఇక్కడ చంద్రయ్య గారు కూడా ఉన్నారు, ఆయన ఇల్లు కూడా మొత్తం పోతుందని అంటున్నారు. అట్లాగే అందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నిజంగా బాధితులే, బాగా ఇబ్బంది పడతారు. ఎట్లయితే మన గ్రామం అభివృద్ధి జరుగుతుంది, ఏ విధంగా అయితే మనం అందరం ఎవరి ఈగో కోసం కాదు, ఎవరు హీనంగా పోవాలని కక్ష కట్టుకోలేరు, ఎవరు వద్దని కూడా లేరు. అర్థం కదా, ఎక్కడ ఉన్నా కూడా ఈ వాస్తవానికి మన ఊర్లోకి వెళ్ళి మరి బైపాస్ ఈ దానికి మనం ఆలోచన చేసుకొని అలా చేద్దాం. వాస్తవానికి అన్యాయం ఎక్కడ జరిగినా కూడా వారికి ఎక్కువ ఆస్తి నష్టం జరుగుతున్నది కదా, నేను ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్తాను. మీరు ఏమో ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అది మార్పు కోసమే వాళ్ళు ఏమైనా మార్పు పెట్టినట్టే ఇక్కడ నుండి ఇక్కడ రాకపోతే ఈ రోడ్డు విస్తరణ జరుగుతుంది అని ఆలోచన వారు అధికారులు అయితే ఒక అంచనాకు రావడానికి వాళ్ళు అది చేశారు తప్ప ఇప్పుడు ఇది ఫైనల్ కాలేదు. మీరు ఎక్కడ ఎవరు చెప్పినా మాటలు వినకండి, ఇది ఫైనల్ కాలేదు. వాళ్ళు ఏమున్నా ఆల్రెడీ అప్పుడు చూస్తున్నారు, అధికారులు కూడా చేస్తున్నారు. మేము ఇప్పుడు మీరు అన్న తర్వాత అధికారులు కూడా ఫోన్ చేసాం, అరే మేము సర్వే చేస్తున్నామని అన్నారు. ఆ సర్వే జరుగుతున్నదట. దాన్ని ఎట్లా వీలైతే అట్లా మనం మన గ్రామంలోనే కదా పెద్దలందరి సమక్షంలోనే, కానీ ఏ విధంగా మనకి ఇష్టం లేదంటే రైట్ బయట నుండి పోతుంది.
బయట నుండి బైపాస్ నుండి, లేకపోతే ఇక్కడ నుండి ఎట్లా అనేది మనది. ఆగండి ఒక్క నిమిషం. అరే ఆగవే, చెప్తున్నా అన్నాము. ఆ విధంగా అందరం కలిసి సమిష్టిగానే నిర్ణయం చేసుకుందాం.